ఏంటి కూలి జనాలు తీసుకొచ్చి డాన్స్ ఆడుతున్నావు ఏంటి?
మీరు మీ నాన్న కలిసి రైతుల్ని కూలోళ్ళని చేశారు. ఈ పొలాలు వాళ్లవే, పండించింది వాళ్లే, పంట మాత్రం మీరు తీసుకుపోతారు. ఇలా ఎన్నాళ్ళు భరించాలి?
ఓయ్, మమ్మల్ని అడగటానికి నువ్వే వత్తివే, ఎవత్తివే నువ్వు?
ఎవరితి గివర్తి అని అంటారేంట్రా? తను మా అమ్మరా. మా అమ్మని పట్టుకుని నోటికొచ్చినట్టు మాట్లాడతారా?
రేయ్, ఎవడ్రా నువ్వు?
బావా, నేను మా అమ్మ కొడుకుని, అంటే నీ మేనత్త కొడుకుని. ఇప్పుడే ఇంటికెళ్ళి వచ్చా, మాయని మరదల్ని కలిసా, నిన్ను చూద్దామని ఇలా వచ్చా. పెద్దోడొక్కడే బ్యాలెన్స్. ఏంటడి పేరు? ఆ రామంట కదా. మంచి పేరే పెట్టారు.
అసలు ఎవడ్రా నువ్వు?
అదేంటి బావా ఇన్ని డీటెయిల్స్ చెప్పే కూడా బుర్ర తక్కువ మాట్లాడతావు? వారసుండ్రా నేను. రే గీ అనద్దో. మా అమ్మ వాటా పట్టుకెళ్ళడానికి వచ్చా. మామిడి తోటలో సగం గీత గీస్తా, రొయ్యల చెరువులో సగం గీత గీస్తా, మా బావింట్లో కూడా గీత గీస్తా, గోడ కట్టేస్తా. మీరెవర్రా అడగడానికి?
రేయ్, ఇడు నా బామ్మర్దంట, ఏసేయండి ఆయన్ని.
మా బావేదో నా గురించి తెలియకన్నాడు, మీకేమైందిరా?
కొట్టయ్యా కొట్టు, నువ్వు మా పాలిట దేవుళ్ళ వచ్చావు. ఏ నా కొడుకుని వదలద్దు, తరిమి తరిమి కొట్టు.
హలో
నాన్న, ఎవరు నాన్న ఇడు? నేనే పెంట నా కొడుకుని అనుకుంటే ఇడు నాకంటే పెంటగాళ్ళ ఉన్నాడు. మేనత్త కొడుకా?
ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడా? ఆడుకుంటున్నాడు, అందరితో ఆడుకుంటున్నాడు.
లక్ష్మమ్మ, మన కష్టాలు తీర్చడానికే నీ కొడుకు వచ్చాడు. వాళ్ళ తాట తీసే కొడుకుని కన్నావమ్మా. సూపర్.
బావా, ఎప్పటికైనా కలిసి ఉండాల్సిన నువ్వు నేను. వీళ్ళంతా చాలా ఎక్స్ట్రా చేస్తున్నారు, కొడతనా నువ్వేం ఫీల్ అవ్వకు బావా.
ఏయ్, వింటున్నావా? అటు డైలాగులు వింటున్నావా? నాన్న, అన్ని చంపేస్తానన్నా.
సారీ బా. రేయ్, అయ్యో, నా చేత మా బావని కొట్టిస్తారా? తీసుకెళ్ళండి రా, మా బావని హాస్పిటల్ తీసుకెళ్ళండి.
సార్, మీరు మమ్మల్ని కనిపించేస్తున్నారు. ఇంతకీ మీరు ఎవరు పార్టీ సార్?
ఏయ్, మనం అంతా ఒకటే ఊరు, ఒకటే పార్టీ, ఒకటే హాస్పిటల్ ఉందని హాస్పిటల్ తీసుకెళ్ళండి రా. రేయ్, తీసుకెళ్ళండి.
ఆ యదవని చూడగానే అనుకున్నాను కొడితే ఈ రేంజ్లో ఉంటదని. బావకు తగిలితే నాకు తగిలినట్టుంది. అబ్బా బావ.
కొట్టాలని కుట్టింది కదండి, పొరపాటు తగిలింది అంతే అండి. చూడండి, రక్తం కూడా ఏం రావట్లేదు.
రక్తం రాకుండా కొడితే పర్లేదా?
కొంచెం పర్లేదు కదండి.
నాన్న, వేసేస్తున్నా.
స్పైడర్ బాబు గారు వస్తున్నారు. స్పైడర్ బాబు గారు.
అల్లుడు గారు వస్తున్నారట, ఆ కత్తిపడే.
Hi everybody.
వాడు అక్కడ ఏం చేస్తున్నాడు? మెడిటేషన్?
ఆ, బాబా రామ్దేవ్ యోగా.
ఓ ఫెంటాస్టిక్.
కాఫీ తీసుకోండి.
పాప ఊళ్ళో దిగిందంట కదా?
ఆ, అవును.
అచ్చా అచ్చా అచ్చా, క్రాష్ కోర్స్ చేస్తుందంట, అయిపోయిందా?
ఆ, అయిపోయింది.
Okay okay okay.
అవును బావా, ఉన్న మైన్స్ కాకుండా మళ్ళీ కొత్తగా మైన్స్ పడ్డాయంటగా.
బామరిది, మన టైం బాగుంటే ఉన్న మైన్స్ కిందే మైన్స్ పడతాయి
<laughs> అది కరెక్టేలే బావా, మీరు బాగుంటే మేం బాగున్నట్టేగా.
న్యాచురల్లీ. చిన్న మాట, ఆ ఫోటోలో తప్ప పాపను ఎప్పుడు డైరెక్ట్ కలవలేదు. ఒక్కసారి పిలిస్తే నన్ను నేను చూపించుకుందామని.
అలాగే.
దుర్గా, చెల్లెని పిలు.
చూడు, బాగా చూసుకో. లేపో, బియాండ్ ఎక్స్పెక్టేషన్లోనే ఉన్నాను కదా. గాడ్ గిఫ్ట్, దేవుడు నాకు అన్ని ఇచ్చాడు, ఇప్పుడు నిన్ను కూడా ఇస్తున్నాడు. God's must be crazy. నేను కూడా నీకు ఒకటి ఇవ్వాలనుకుంటున్నాను. ఇది నా ఫోటో. నీకు మూడు వచ్చినప్పుడల్లా చూసుకో. వెనకాల నా నెంబర్ ఉంది, ఫోన్ చేసుకో, తీసుకో, లోపల పెట్టేసుకో. నాకు సెకండ్ మ్యారేజ్ అని నువ్వేం ఫీల్ అవ్వట్లేదు కదా? ఏం చేస్తాను, నా వైఫ్ పనోడు తెలిసిపోయింది. It's happened. అందరు నన్ను డిచ్కేమనుకుంటున్నారు. నో, దేవుడు నాకు అన్ని ఇచ్చాడు. Got it? Anyhow, మన పెళ్లి మైన్స్ లోనే అవుతుంది. హనీమూన్ మాత్రం టుమారో ల్యాండ్ బెల్జియం. డిచ్చిక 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 టుఫ్ టుఫ్ డిచ్చిక డిచ్చిక డిచ్చిక.
నాన్న, పెళ్ళయ్యాక ఆరు నెలల దాకా ఆగాల, వెంటనే వేసేయచ్చా వీడిని.
హనీమూన్లో కూడా ట్రై చేయొచ్చు. చూద్దాం, ఎప్పుడు కుదిరితే అప్పుడేసేద్దాం.
అమ్మా లక్ష్మమ్మ, బిడ్డ ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుందమ్మా. లోపలికి రాని అమ్మ, రాని. అమ్మ పిలుస్తుంది, వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళరా.
నీ అవసరం నాకుందని నాకు ఈరోజు అర్థమైంది. నువ్వన్నట్టే వీళ్ళందరికీ నువ్వు నా కొడుకని చెప్తా. నా మేనకోడల్ని కాపాడు. కానీ ఒక్క కండిషన్, దాన్ని మళ్ళీ ప్రేమలోకి దించొద్దు. ఈ పని చేయడానికి నీకెంత కావాలి?
నువ్వెంత ఇవ్వగలవు?
పాతికేళ్ల క్రితం నా కొడుకు కోసం పదివేలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశా. అదెప్పుడు ఎంత అయిందో నాకు తెలీదు. అది ఇవ్వగలను.
అయితే హీరోయిన్స్ ఇక్కడ ఉండొచ్చు అనమాట.
ఆగు. మౌనిని ఎలా బయటికి తీసుకురావాలో దాని గురించి మాత్రం ఆలోచించు. పొలాలు ఆస్తుల్లో వేలు పెట్టద్దు.
ఎందుకు పెట్టకూడదు? ఆస్తి నీది, పాతికేళ్ళుగా తింటున్నారు. వాళ్ళని సుఖంగా ఉన్నిస్తాను అనుకున్నావా? సరదా తీర్చేస్తాను ఒక్కొక్కరిదే.
ఏం చేస్తావ్?
శాంపుల్ రెండు మూడు చెప్పనా? వాళ్ళ ధాన్యం గుట్టలు తగిలెట్టేయచ్చు, వాళ్ళ చేపల చెరువులో విషం కలిపేయచ్చు. యాభై లారీలున్నాయి, పాటలు పాటలుగా పీకి సెకండ్ హ్యాండ్లో అమ్మేయచ్చు. వాళ్ళు ఇనపెట్టి కొట్టేయచ్చు, చీకట్లో మావయ్య కళ్ళు పొడి చేయొచ్చు, ఊళ్ళో పిల్లల చేత వాళ్ళ కొడుకుల మీద రేప్ కేసు పెట్టించొచ్చు. ఇలా కూర్చుని ఆలోచిస్తే బోల్డ్ అని ఉన్నాయి.
ఇంత దారుణంగా ఉన్నావు. ఎవరు పెంచారు నిన్ను? ఏ స్కూల్లో చదువుకున్నావు?